ఉమ్మడి నల్గొండ జిల్లాలోనూ ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడంతో రోగులకు ఇబ్బందులు తప్పడం లేదు. కోట్ల రూపాయలు పెండింగ్లో ఉండటంతో ఆరోగ్య సేవలను ప్రైవేట్ హాస్పిటల్స్ యజమానులు నిలిపివేశారు. బకాయిల్లో కనీసం 30% నిధులైనా విడుదల చేయాలని ప్రైవేట్ హాస్పిటల్స్ కోరుతున్నాయి. అయితే ఉమ్మడి జిల్లాలోని 56 ఆసుపత్రుల్లో కొన్ని హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ సేవలు యథాతథంగా అందిస్తున్నాయి. Nalgonda జిల్లాలో ఆరోగ్యశ్రీ సేవలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు.
ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలను ఇవ్వాలని ఇప్పటికే ఈ అర్ధరాత్రి నుంచి కూడా ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులన్నీ కూడా బంద్ను పాటిస్తున్నాయి. ఈ బంద్కు సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లాలో పాక్షికంగానే స్పందన లభిస్తుందని చెప్పొచ్చు. నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించిన ఆర్గనైజేషన్ ఎవరైతే ఉన్నారో ఇచ్చిన బంద్ పిలుపు మాత్రం పెద్దగా స్పందన లేదని చెప్పుకోవాలి. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా 53 ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ పరిధిలో ప్రైవేట్ ఆసుపత్రులు పనిచేస్తున్నాయి. ఇందుకు సంబంధించి 115 కోట్ల వరకు బకాయిలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం బకాయిలు చెల్లించాలని ఆరోగ్యశ్రీకి సంబంధించిన హాస్పిటల్స్ అన్నీ కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. అక్కడి నుంచి స్పందన రాకపోవడంతో ప్రస్తుతం అర్ధరాత్రి నుంచి కూడా బంద్కు పిలుపునిచ్చిన పరిస్థితి. దీనిపై అన్ని ఆసుపత్రుల్లో కూడా సానుకూలంగా స్పందించని పరిస్థితి ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 5 నుంచి 10% లోపు మాత్రమే ఆసుపత్రులు ఈ బంద్ పిలుపులో పాల్గొన్నట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయా ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోగా మిగతా ఆసుపత్రుల్లో అన్ని ఆరోగ్యశ్రీ సేవలు అందుతున్న పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా 53 ఆసుపత్రులు 115 కోట్లు బకాయిలు ఉన్నట్లుగా నిర్వాహకులు చెప్తా ఉన్నారు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తమ రావాల్సిన బకాయిలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన సందర్భంలో 10% నిధులు మంజూరు చేశాయని చెప్పారు. ఆ తర్వాత నిధులు విడుదల చేయాలని కూడా విజ్ఞప్తి చేసిన పరిస్థితి. రెండేళ్లుగా తమకు రావాల్సిన బకాయిలు విడుదల చేయాలని విజ్ఞప్తి చేసినప్పటికీ ప్రభుత్వం నుంచి స్పందన రాలేదని ఆరోగ్యశ్రీ ఆసుపత్రుల నిర్వాహకులు చెప్తా ఉన్నారు. దాదాపు ఇప్పుడు ఉన్న బకాయిలు 30% కనుక చెల్లిస్తే ఆసుపత్రుల నిర్వహణ సక్రమంగా జరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. కానీ ప్రభుత్వం ఏర్పడింది కొత్తగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 1635 నుండి దాదాపుగా 1870 వరకు వ్యాధులకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్సలు అందిస్తూ ఉన్నారు. 5-6 ఆసుపత్రులు మినహా మిగతా అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్య సేవలు యథావిధిగా కొనసాగుతున్నాయి. మిగతా ఆసుపత్రులు తమకు బకాయిలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తమ అందించాల్సిన సేవలు మూసేశామని కూడా చెప్తా ఉన్నారు. వీటితో కూడా మాట్లాడి త్వరలోనే ఆ ఆసుపత్రుల్లో కూడా వైద్య సేవలు యథావిధిగా అందే విధంగా చర్యలు తీసుకుంటామని ఆరోగ్యశ్రీ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన కోఆర్డినేటర్ చెప్తా ఉన్నారు. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV, Nalgonda జిల్లా.